H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పామర్రు నియోజకవర్గము, తోట్లవల్లూరు మండలం, యాకమూరు గ్రామంలో శ్రీ కోదండరామ స్వామి ఆలయం దగ్గర గ్రామ పెద్దలందరినీ పిలిచి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రెసిడెంట్ రైస్లో ఉన్న మేలిమి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ప్రెసిడెంట్గా నిలబడాలనే ఉద్దేశంతో నేను మీ అందరినీ పిలిచి ఒక చిన్న సభ ఏర్పాటు చేయడం జరిగిందని, నాకు ఒక అవకాశం ఇవ్వండి, స్వార్థ రాజకీయాలని తరిమి తరిమి కొడతానని, అదేవిధంగా పేద, ధనిక, కుల, మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ప్రజాసేవ చేస్తానని ప్రెసిడెంట్ రేసులో ఉన్న మేలిమి శ్రీనివాసరావు తెలియజేశారు.
గౌరవనీయులైన గ్రామ పెద్దలకి, పిల్లలకి శిరసు వంచి నమస్కరిస్తూ నా విన్నపం విన్నపము ఏమనగా, కోదండ రామాలయంలోని కోదండరాముడు సాక్షిగా నేను ఈ రోజున రేపు రాబోయే యాకమూరు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి సిద్ధపడ్డాను. ఎందుకు గ్రామంలో పెద్దలు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, గౌరవనీయులు ఉన్నారు, పూజనీయులు ఉన్నారు. నేను ఎవరికి వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ కులానికి మతానికి వ్యతిరేకత కాదు. గత కొంతకాలంగా అంటే సుమారు పది పదిహేను సంవత్సరాల నుంచి కొప్పరపు సుబ్బారావు గారి అబ్బాయి నాగేంద్ర బాబు గారి టర్మ్ అయిపోయిన తర్వాత నుంచి, ఆయన టర్మ్ అయిపోయిన దగ్గర నుంచి ఒక పది సంవత్సరాలు ఎక్కడా తట్టెడు మట్టి లేదు, ఒక సిమెంట్ రాయి పెట్టలేదు.
కూర్చోబెట్టు, కేకే కూర్చోబెట్టు. ఊరికే రా, ఇటు రండి,
దానివల్ల
మాయ రండి రండి
ఇటు రండి,
పెద్దలకి
ఇటు రండి, కూర్చోండి,
ప్రతిరోజు
రండి, ఊరినే కూర్చోండి, రండి,
రండి, ఏమైనా ఉన్నా రండి.
విన్నవించుకుంటా ఉన్నాం, పిల్లల్ని తెలియపరుస్తూ ఉన్నాం.
అందరు రావాలి, అందరం కూర్చొని అంటున్నారు.
నాయకు చాలా కాలంగా పెద్దల దృష్టికి, అంటే సర్పంచ్ గారి దృష్టికి, సర్పంచ్ రేసులో ఉన్న అభ్యర్థుల దృష్టికి, గతంలో చేసిన మాజీ సర్పంచుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యంగా సమస్యలు ఏం తీసుకెళ్ళాను అంటే, పూర్తిగా యాకమూరు గ్రామంలో మెయిన్ రోడ్డు అందవికారంగా తయారైంది. ఆ మెయిన్ రోడ్డుకు వల్లూరు నుంచి ఊళ్ళోకి వచ్చే రోడ్డు లోపలకు తిరుగుతుంటే మనం ఊళ్ళోకి వెళ్తున్నామా అడవిలోకి వెళ్తున్నామా అనే భావన కలిగేటట్టుగా ఉంది. దానికి డ్రైనేజీ వ్యవస్థ లేదు.
ఆ డ్రైనేజీ పునర్నిర్మాణం కోసం ప్రయత్నం చేసాం. పెద్దలకి చాలాసార్లు, అలాగే ఊర్లో గ్రామంలో ఏ మూల అగ్రకులాల మధ్య ఉన్నటువంటి ఏ మూల ప్రాంతంలో కూడా మారుమూల నుంచి స్టార్టింగ్ ఆంజనేయ స్వామి గుడి కాడి నుంచి చివర పంప్ హౌస్ వరకు కూడా ఎవరికి కూడా డ్రైనేజీ వ్యవస్థ లేదు. దాని మీద సరైన అవగాహన ఎవరికి లేదు. ఇచ్చిన హామీల మీద ఎవరికి కూడా బాధ్యత లేదు. ఎలా చేయాలో ఒక ప్లానింగ్ లేదు. చేయడానికి సంబంధించినటువంటి నిధులు లేవు. నిధులు రప్పించడానికి నాయకుడు ఉన్న నాయకత్వ లక్షణాలు లేవు. ఎందుకంటే మనం ఇచ్చి ఉన్నాం సర్పంచ్ గారికి, ఆయన మీద ఆధారపడి ఉన్నాం. పక్షంలో ఉన్న మనం మిగిలిన నాయకులు స్పందన కరువైంది. తద్వారా ఏంటంటే ఆ డ్రైనేజీ వ్యవస్థ లేకపోయా లేకపోగా మన జీవితంలో ఎలాంటి పాకలో ఉన్నా, ఎలాంటి ఏడంతస్తుల మేడలో ఉన్నా కూడా చివరి దశలో మనం జీవించాల్సింది ఇంట్లో నూరేళ్ళైతే కొన్ని వందల సంవత్సరాల పాటు మనం శ్మశాన వాటికలోనే నిద్రిస్తాం. అలాంటి శ్మశాన వాటిక చూస్తే పిల్లలు కాదు పెద్దోళ్ళే భయపడే పరిస్థితి. అలాంటి స్థితిలో నాకు ఒక తెలిసిన కాడి నుంచి అంతే ఉంది. అది ఆక్రమణకు గురవుతుంది. హిందువులకి కా ఒక మనిషి ప్రాణం పోతే ఆయన అంత్యక్రియలు చేయడానికి అవకాశం లేకుండా ఉంది. దాని గురించి పలుసార్లు నాయకులు తెలియపరచడం జరిగింది. కానీ ఇదిగో చూద్దాం అదిగో చేద్దాం అన్నారు తప్ప అక్కడ కూర్చోవడానికి షెల్టర్ లేదు, స్నానం చేయడానికి చెరువు లేదు, సారీ కాలువ కట్ట మీద రేవు లేదు. పంపేశారు పంచాయతీ. పంచాయతీ ట్యాప్ వస్తుంది, ఆ సమయానికి పంచాయతీ. ఒక మనిషి కూర్చోవడానికి అవకాశం లేదు. దాన్ని అభివృద్ధి చేయమని నేనే కాదు నా తరపు తోటి వాళ్ళు కూడా చిన్నలు పెద్దలు ఎన్నోసార్లు విన్నవించుకోవడం జరిగింది. వర్షం పడితే మోకాళ్ళ లోతు నీళ్ళలో ఉండాల్సిన పరిస్థితి, కనీసం తగలబెట్టుకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. అలాంటి దుస్థితి నుంచి కాపాడిన మహాప్రభువు అని అడుగుతున్నాం. దాని మీద ఎవరు స్పందించలేదు. తర్వాత మన ఊర్లో నిరుపేదలకి ఇళ్ల స్థలాలు పంచడం జరిగింది. ఇళ్ల స్థలాలు ఎవరైనా నివాసయోగ్యమైన ప్రాంతంలో ఇవ్వాలండి. రోడ్డుకి దగ్గరలోన, గ్రామానికి దగ్గరలోన, కనెక్టివిటీ రోడ్డు ఉన్న చోట, ఎలక్ట్రిసిటీ ఉన్న చోట, లేదు ఎలాంటి ప్రమాదాలు జరిగినా మనం అందుబాటులో ఉండేటట్టుగా, అంబులెన్స్ వెళ్ళేటట్టుగా, ఫైరింగ్ వెళ్ళేటట్టుగా, వాళ్ళు భయభ్రాంతులు గురవ్వకుండా ఒక మురుగు కాలువల పక్కన, చెరువు కట్టల మీద పక్కన కాకుండా మనిషి బతకడానికి వీలుగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాన్ని ఏం చేశారంటే వాళ్ళ స్వార్థపూరిత రాజకీయాలను అడ్డం పెట్టుకుని వాళ్ళకు లబ్ధి చేరేటట్టుగా, భూస్వాములకి లబ్ధి చేరేటట్టుగా, ఇచ్చిన వాళ్ళకి ఏదో ఒక ఆర్థిక ఇబ్బంది నుంచి ఒడ్డుపడేటట్టుగా, మారుమూల ప్రాంతంలో, సౌడు భూమిలో, చుట్టూ మురుగు ప్రాంతంలో, వర్షం వస్తే మునిగిపోయేటట్టు ఉండే ప్రాంతం, బాగా వర్షాలు పడితే ఫ్లడ్ వచ్చి కాలువలు ఎదురుతన్నే మురుగు కాలువ మధ్యలో ఇచ్చారండి. అది నివాసానికి పనికిరాదు, పనికి రాదు అని గవర్నమెంట్ అధికారులు, కలెక్టర్ గారే డిసైడ్ చేశారు. దాని నుంచి ఎక్కడ ఇవ్వాలి, ఎలాంటి పరిస్థితులు ఇవ్వాలి అన్న దాని మీద ఇప్పుడున్న పరిపాలకులు, పాలకులు ఎవరు స్పందించట్లేదు. అందువల్ల నేనేమన్నా అండి, గ్రామ సర్పంచ్ పదవిలోకి వచ్చినందుకు, రేసులోకి వచ్చినందుకు నేను కనుక మీరందరూ ఆశీర్వ ఆశీర్వదించి నాకు అవకాశం ఇస్తే మెయిన్ రోడ్డు పక్కన నాకంటూ ఒక ప్లానింగ్ ఉంది. తోట్లవల్లూరు రోడ్లో మురుక్కాలువ దాటిన కాడి నుంచి దొంగల తూము లోపు కొంత భూమిని సంప్రదించి పెట్టాం. దానికి సుమారుగా ఒక పన్నెండు ఎకరాల అవసరం ఉంది. ఆ పన్నెండు ఎకరాల భూమిని దాన్ని ఎలా సేకరించాలి, ఏ రేటుకి సేకరించాలి, ఎవరితో మాట్లాడాలనేది ఒక ఖచ్చితమైన ప్లానింగ్తో ఉన్నాం. అందువల్ల అవకాశం ఇస్తే, నాకు అవకాశం ఇచ్చి అది చేసే అవకాశం ఉంటే కనుక ఈ స్థలాలని ఆపేసి రోడ్డు పక్కన స్థలాలు ఇప్పించడానికి నేను సిద్ధం. డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధ పునరుద్ధరీకరణ చేసి రోడ్లు, ఈ కాలువ కట్ల అన్నీ కూడా ఆధునీకరించడానికి సిద్ధం. పంప్ హౌస్ దగ్గర నుంచి మన ఆంజనేయ స్వామి గుడి వరకు మురుగంతా కూడా ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం, ఎవరింటి ముందు వాళ్ళు డ్రైనేజీ పెట్టుకోవడం, దానివల్ల మనం మంచిగా స్నానం చేస్తూ, దేవుడు ఆరాధన చేస్తూ, దేవుడు ఊరేగింపులు ఉపయోగిస్తూ, దేవుడి యొక్క నిమజ్జన కార్యక్రమాలు చేసుకుంటానికి ఎలాంటి ఉపయోగం లేకుండా దేవుడు మొత్తం కూడా నిరుపయోగంగా మారిపోయింది. దాన్ని క్రమబద్ధీకరించాలి. డ్రైనేజీ వ్యవస్థ ఎప్పుడైతే పునరుద్ధరించబడిందో అప్పుడే ఈ యొక్క రేవుల పునరుద్ధరీకరణకి వీలవుతుంది. అంతేకాదండి, కులాలకి మతాలకి సంబంధం లేకుండా, కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు అనేది లేకుండా ప్రతి కులస్తుడు ప్రతి మతస్థుడు వారు వారి ప్రార్థనా మందిరాల్లో ప్రశాంతంగా ఉండేటట్టుగా. ఇప్పుడు ఊరేగింపు వచ్చిందంటే భయం. రామాలయంలో పెట్టిన వినాయకుడి ఊరేగింపు చూద్దాం వెళ్ళాలంటే ఏ కులస్తుడు దాడి చేస్తారన్న భయం. హరిజనవాడలో ఏదైనా దైవ దైవారాధనకి గ్రామంలోకి రావాలి అంటే, అగ్రకుల మధ్యలో రావాలి అంటే వాళ్ళు భయపడే తత్వం.
రజకులు ఏదైనా రోడ్డు మీద ఒక ఫ్లెక్సీ పెట్టుకోవాలంటే పగల కొడతారేమో భయం, పగల కొడితే ఎవరిని టార్గెట్ చేయాలా అనే ఆలోచన, రోడ్డు మీద దెబ్బలు తింటే ఎవరితో గొడవ పడాలని ఆలోచన. అసలు కులాల మధ్యన గొడవ ఎందుకు రావాలి? మతాల మధ్యన విద్వేషం ఎందుకు పుట్టాలి? ఈ రాజకీయ నాయకులు కాపు కులాన్ని ఒక రకంగా, హరిజనులు ఒక రకంగా, రజకులను ఒక రకంగా, రెడ్డిని ఇంకొక రకంగా కులాల ప్రాంతంగా విడగొట్టి కులాల మధ్యనే సమాధులు కట్టి కులాలతో రాజకీయం చేయాల్సిన అవసరం నాకు లేదు, మతాల మధ్యన రాజకీయం చేయాల్సిన అవసరం నాకు లేదు. నేను నిలబడతా కారణం చిన్నప్పటి నుంచి కూడా ప్రతి కులంలో అన్నయ్య వదిన, తమ్ముడు అక్క, బావ బామ్మరి, పిన్ని బాబు, పెదనాన్న పెద్దమ్మ, ఇలాంటి వాతావరణం ఉండి పిలుచుకుని ఒకళ్ళింట్లో ఒకళ్ళు భోజనాలు చేసి, ఒక ఇంట్లో పెళ్ళయిందంటే ఊరంతా వచ్చి పందిళ్ళేసి, ఆ ఊరు కేసీపీ నుంచి డ్యూటీకి వచ్చిన వాళ్ళు కూడా పదకొండింటికి వచ్చి వడ్డం చేసి భోజనం చేసి, వెళ్ళేటప్పుడు అన్ని సామానంతా కడిగి ఎద్దుల బళ్ళు చేసి ట్రాక్టర్లు చేసి పంపించిన సంస్కృతి ఇప్పుడు ఏమైపోయింది అని అడుగుతున్నా. ఈడు మన కులమోడు కాదు, మన ఇంట్లో భోజనం లేదు. ఈడు మతమోడు కాదు, మన ఇంట్లో భోజనం లేదు. ఈడు మన పార్టీ కాదు, ఆడు చేస్తే మన సంబంధం లేదు. ఇలాగా రాజకీయాలతో పబ్బం కడుకుంటూ ఉన్న నలుగురు ఐదుగురు రాజకీయ నాయకులు ఎగదోస్తూ ఈ యాకమూరిని భ్రష్టు పట్టించారు అనేది నా బాధ. దీన్ని మార్చాలి అనేది నా కోరిక. అలాగే పేద ప్రజలు కష్టం వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు, పేద ప్రజలు బాధ వస్తే ఎవడో చెప్పుకోవాలో తెలియదు. ఈ నాయకుడి దగ్గరికి వెళ్తే మా అన్నయ్య చెప్పండి, ఆ నాయకుడు చెప్తే మా తమ్ముడు చెప్పండి. మధ్యలో మనం ఇచ్చాంగా పదవి ఇచ్చాంగా అంటే ఆ నాయకుడు నా ఆర్థిక పరిస్థితుల మీద యుద్ధం నా నాయకుడు సరిపోతుంది, మీకేం చేయనంటాడు. ఇలాంటి దుస్థితి నెలకొన్న ఈ ఊర్లో ప్రశాంతమైన వాతావరణం కావాలి, మానసిక ప్రశాంతత ఉండే రోజులు రావాలి. ప్రతి కులాలు మతాలు చిచ్చులు కేసులు లేకుండా ఉండేటువంటి ఉద్దేశాలతో మనిషి బతకాలి. ఇది ప్రజా ఉద్యమానికి దారి తీయాలి. నా ఉద్దేశం రాజకీయం అంటే సామాన్యులకి సేవ.
అంతేగాని బలవంతుడి దగ్గర బానిస బతుకు కాదు. బలమైన వాడిని చూసి మనం ఏదో చేస్తాడు, ఏదో జరుగుద్ది, మనం అభివృద్ధి చెందుతామన్న భావన వద్దు. నీ కష్టం నీకే ఉపయోగపడాలి, నీ కష్టంలో నువ్వే బతకాలి. పడిపోయినప్పుడు లేపేవాడు కావాలి, పడిపోయినప్పుడు లేపి నిలబెట్టేవాడు రాజకీయ నాయకుడు. నీ సమస్యల మీద ముందుకొచ్చి రాజీ లేని పోరాటం చేసేవాడు రాజకీయ నాయకుడు. నీ అవసరానికి కంచంలో అన్నం అయ్యేవాడు రాజకీయ నాయకుడు. అలాంటి తత్వం లేదు కాబట్టి నేను మొట్టమొదటగా ఈ రోజున మన యాకమూరు గ్రామ పంచాయతీకి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేయదలుచుకున్నాను. నాకు రాజకీయ పార్టీలు అండదండలు లేవు. అయినా కూడా నాకు జనబలం, నాకు నా ఊరు జనం నాకు బలం అన్న ఉద్దేశంతో వాళ్ళని నమ్ముకుని నేను ముందుకు వచ్చాను. ఎందుకంటే యాభై ఏడేళ్ల వయసు నాది, భగవంతుడు ఎంతో అంతో నాకు ఇచ్చాడు, బతకడానికి ఇబ్బంది లేదు. నేను ఎవరికి ఏం చేశాను నాకు నేను క్వశ్చన్ చేసుకుంటే ఈ ఊరు ప్రజలకి నేను ఎవరికి ఏం చేయలేదు. నాకేం చేశారు అంటే నాకు నా వాళ్ళు అనేవాళ్ళు, నా ఇంటి పార్టీ వాళ్ళు ఈ ఊర్లో లేరు. నాకు జ్ఞానోదయం ఎప్పుడైందంటే నా తండ్రి చచ్చిపోయినా, నా తల్లి చచ్చిపోయినా, నా కూతురు చనిపోయినా, గుర్రాల ఆదినారాయణ మామయ్య, బెజవాడ శివమూర్తి గారు, గ్రామస్తులు, వేరే కులస్తులు పాడి కట్టి కార్యక్రమాలన్నీ దగ్గరుండి చేసి నా తల్లిదండ్రులు ఒంటరి వాళ్ళైనా నా తల్లిదండ్రులు గౌరవప్రదంగా అంతిమయాత్ర జరగడానికి ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు అన్ని కులాలోళ్ళు, అన్ని మతాలోళ్ళు సహకరించి దహన దహన కార్యక్రమాలు జరిపించి స్నానం చేసి మరీ వెళ్ళిన. అందువల్ల ఆ రోజున నాకైన జ్ఞానోదయం ఏంటంటే, జరిగిన భగవంతుడు ఇచ్చిన ఆశీర్వాదం ఏంటంటే, నీకోసం నువ్వు బతకడం కాదురా, నీకోసం పది మంది వచ్చారు, ఈ పది మందికి నువ్వేం చేసావు, పది మందిలో నువ్వు ఉన్నావా లేదా, పది మందికి భోజనం చెప్తే తినొచ్చు, కష్టం వస్తే కన్నీళ్ళలో నువ్వు ఉన్నావా లేదా అనేది నా అంతరాత్మ నన్ను వేధిస్తున్న ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానంగా ఊరంతా తిరిగా, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, నా వంతుగా చేయగలిగితే నేను ఒక్కడనే కొంత చేయగలుగుతా, పిడికిడి చేయగలుగుతా, కానీ అది సాధ్యం కాదు, సామాన్యులకు సరిపోదు. దీనికి ఒక ప్లాట్ఫామ్ కావాలి. దానికి ఊర్లో రాజకీయ ప్లాట్ఫామే సరైంది. రాజకీయంగా వస్తే, దీంట్లో అధికారం వస్తే పెద్దల నిర్ణయాల మేరకు అన్ని కులస్తుల అభిప్రాయాలు సేకరణ తీసుకుని గ్రామంలో పెద్దలు చొప్పరపు వెంకటేశ్వరరావు గారు గౌరవనీయులు సింగపూర్ సింగపూర్ వారు అంటారు వారిని, అలాంటి పెద్దలను సంప్రదించి ఈ గ్రామంలో ఈ సమస్య ఉంది సార్, వారు లాంటి వాళ్ళ దగ్గర అధికారులు కూర్చోబెట్టి అధికారులు విన్నవించుకుంటూ ఈ సమస్యకు పరిష్కారం ఏంటి, ఈ సమస్యకు పరిష్కారం ఎంత అవుద్ది, దీనికి ఏ విధంగా చేయగలమని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళడానికి నాకు మాట్లాడడానికి ఒక అవకాశం కావాలి అని అదే ఈ వేదికని నేను నిర్ణయించుకుని దాని మీద ఇక్కడ కార్యక్రమం పెట్టుకోవడానికి తలుపులు శ్రీనివాసరావు అన్నయ్య గారు లాంటి పెద్దలని సంప్రదించి వారి సమక్షంలో వారి స్థానంలో ఒక అవకాశం ఇమ్మని అడిగి ఈ ఊరు సమస్యల మీద నాకు పూర్తి అవగాహన ఉంది. కాలువ కట్ట బావలు ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడి కాడి నుంచి రామాలయం దగ్గర రావాలంటే రోడ్డు సరిలేదు, మధ్యలో శ్మశాన వాటిక, అక్కడ ఎవరైనా పిల్లలు పడిపోతే భయభ్రాంతులు అయ్యే పరిస్థితి ఉంది. దాటి ముందుకు వస్తే గోతులు, అక్కడ ఏదైనా సైకిల్ స్లిప్ అయి పడితే చెరువులో పడిపోయే పరిస్థితి, చెరువులో పడిపోతే ఆర్తనాదాలు ఎవరికి వినపడవు, ఊరుకు దూరంగా ఉన్న పరిస్థితి, దానికి సైడ్ వాల్ లేదు, ఫెన్సింగ్ లేదు, శ్మశాన వాటికి సరైన భద్రత లేదు, అది ఆక్రమణ గురవుతుంది. అలాంటి స్థితిలో ఎవరైనా పడిపోతే భయభ్రాంతులు గురైతే ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి దాన్ని ఆధుని ఆధునీకరణ చేయాలి అంటే దానికి కొంత ఫండ్ కావాలి. అది అధికారుల దగ్గర నుంచి, పెద్దవారి దగ్గర నుంచి పంచాయతీలో తీర్మానం చేసి పెద్దల సమక్షంలో పెట్టి అలాంటి వాటిని చేయగలం. సమర్థుడు కాదు, కొత్తగా వచ్చావు నీ వల్ల కాదని నన్ను పక్కన పెడితే కూడా ఏ సమస్యలు అయితే నా దృష్టిలో ఉన్నాయో, గ్రామంలో చిన్న పెద్ద సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యల మీద వచ్చిన పాలకుడిని ఇంటి ముందు కూర్చుని ఆ సమస్యలు తీరే వరకు పోరాడతా. అది హరిజనులైనా పోరాడతా, అగ్రకులస్తులైనా మాట్లాడతా, లేదు ఇంకా హీనమైన వాళ్ళైనా వేరే వేరే వర్ణాలతో కొలిసి వర్ణాలతో పేరు పెట్టి పిలబడే వాళ్ళైనా సరే నాకు కులంతో పని లేదు, మతంతో పని లేదు, పార్టీతో పని లేదు. ఈ కుటుంబ సభ్యుల్ని నా ప్రాణం ఉన్నంతకాలం పోయే వరకు కూడా నేను ఏ విధంగా సహకరించి సాయం చేయగలను, ఏ విధంగా నేను అందుబాటులో ఉండగలను, ఆ విధంగా ఉంటానని ఆ కోదండరాముడు సాక్షిగా ప్రమాణం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎదరు ఎదరు ఎదరు.
జై.